రేపు శుక్రవారము అలానే కాకుండా పంచమి రాత్రి అన్నం తిన్న తర్వాత ఉప్పుని ఈ ప్రదేశంలో పెడితే చాలు, లక్ష్మీదేవి రాత్రికి రాత్రే మిమ్మల్ని కోటీశ్వరులను చేసేస్తుంది. అలానే కాకుండా రాత్రికి రాత్రి మీరు కోట్లు సంపాదిస్తారని చెప్పొచ్చు. అలాగే వచ్చేసి మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా పంచమి తిథి రోజున శుక్రవారం మనకు కలిసి వచ్చింది కాబట్టి చాలా అద్భుతంగా ఉండే రోజు, చాలా బ్రహ్మాండంగా పనిచేసే రోజు అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అలానే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగుపెట్టే తిథి కూడా అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రాత్రి మీరు అన్నం తిన్న తర్వాత ఈ పనిని తప్పకుండా చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అసలు రాత్రి అన్నం తిన్న తర్వాత ఉప్పుని ఏ ప్రదేశంలో పెట్టాలి, పెడితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, పంచమి తిథి అంటే అమ్మవారికి చాలా ఇష్టము. లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టే రోజు. నార్మల్గానే శుక్రవారానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము. శుక్రవారం రోజు ఉప్పుతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితాలు వస్తాయని కూడా మనం భావిస్తూ ఉంటాము. శుక్రవారం చేసే పరిహారం లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైన పరిహారం. అందులో మనకు పంచమి తిథి కలిసి వచ్చింది కాబట్టి ఇంకా పవిత్రమైన పరిహారం అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఒక్కసారి ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఉప్పు అమ్మవారి యొక్క స్వరూపము, ఉప్పు లక్ష్మీదేవి యొక్క రూపమని కూడా చెబుతూ ఉంటారు. సముద్రము నుంచే ఉప్పు పుడుతుంది కాబట్టి ఈ సముద్రం నుంచి వచ్చే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి అన్నమాట. కాబట్టి ఉప్పుతో పరిహారం చేయటం వల్ల మనకేంటంటేనండి, అన్ని మార్గాలలో డబ్బు అంటే వచ్చే ఆదాయం అలానే కాకుండా సంపద కూడా పెరుగుతుందన్నమాట. ఉప్పు పరిహారానికి అంతటి శక్తి ఉంటుంది. అలానే కాకుండా చెడును తొలగించుకోవటానికి, చెడు నుంచి మనం బయటపడటానికి, చెడు అనేది మన జీవితంలో లేకుండా ఉండటానికి కూడా ఉప్పు పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందని కూడా శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి శుక్రవారం మర్చిపోకుండా ఈ పనిని మీరు చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక ఉదయం పూట మీరు ఎన్ని పరిహారాలు చేసినా అంటే పని చేయవు, కానీ రాత్రి సమయాలలో ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. మనం పడుకున్న తర్వాత దేవతలు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, అలానే కాకుండా మన పితృదేవతలు కావచ్చు, ఏంటంటే మన ఇంటిని సందర్శిస్తూ ఉంటారు. ఏ ఇల్లు అయితే బాగుంటుందో, ఏ ఇల్లు అయితే అంటే మంచిగా ఉంటుందో ఆ ఇంటిని ఖచ్చితంగా దేవతలు దేవుళ్ళు సందర్శిస్తూ ఉంటారు. ఎందుకంటేనండి మనకి ఎలా తెలుస్తుంది, అసలు మనకు తెలియదు కదా అని మనం భావిస్తాం. కానీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనం పెట్టిన దేవుడి పటాలు కావచ్చు, ఏదైనా సరే మనం గుమ్మాల దగ్గర కట్టుకునే వస్తువులు కొన్ని కట్టుకుంటాం కదా, కొన్ని పటాలను కూడా మనం అంటే మన యొక్క అంటే ఇంటి సింహద్వారంపై పెట్టుకునే పటాలు కావచ్చు, పూజగదిలో పెట్టుకునే పటాలు కావచ్చు, కొన్ని దేవతామూర్తులు కావచ్చు, ఏంటంటే మనం పెట్టినట్టు అవి ఉండవు. ఎప్పుడైనా మీరు గమనించుకోవాలి. కావాలంటే మన ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉన్నా, దేవుళ్ళు మన ఇంటికి వస్తున్నా, మన పితృదేవతలు మన ఇంటికి వచ్చినా మనకేంటంటే కనుక నార్మల్గా మంచి వాసన అనేది మన ఇంట్లో వస్తుంది. మనము రాత్రి ఏంటంటే మన ఇంట్లోకి దేవతలు ప్రవేశించారన్నా సరే కానీ, లేదంటే ఇంకా ఎవరైనా సరే మంచి అంటే పితృదేవతలు కావచ్చు, మంచి దేవుళ్ళు దేవతలు ఇలా మంచి అంటే దేవతలు దేవుళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు ఏంటంటే కనుక తెల్లారిన తర్వాత మనం లేస్తాం కదా, మన ఇంట్లో మంచి వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు మనం అనుకుంటాము అసలు ఏంటి ఇంత మంచి వాసన వస్తుంది, మేమేం చేయలేదు కదా అనుకుంటాం. కానీ దేవతలు మన ఇంటికి ప్రవేశించారు కాబట్టి అలాంటి మంచి వాసన వస్తుందంటే మీ ఇంట్లో దైవ అనుగ్రహం ఉందని మీరు అంచనా వేసుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక దేవుడి పటాలు కొంచెం అటు ఇటు జరిగినా ఖచ్చితంగా దేవతలు మన ఇంట్లో ఉన్నారు, తిరుగుతున్నారని కూడా మనం అంచనా వేసుకోవాలి. ఎప్పుడైనా సరేనండి నిద్రలో నుంచి మనం 3 గంటలకు కావచ్చు, 4 గంటలకు కావచ్చు లేచి మనం ఏంటంటే కనుక బయటికి వెళ్ళటం, ఇలా ఏంటంటే మనము అంటే ఇక్కడ మనం నార్మల్గా ఏంటంటే లేవటం ఇలాంటివి, నీళ్లు తాగటం ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే వంటగదిలోకి వెళ్ళి నీళ్ళని తెచ్చుకోవటం, అలానే కాకుండా బయటకు వెళ్ళడం ఇలాంటివి చేస్తాం కదా. అప్పుడు కూడా ఏంటంటే మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. ఏంటి ఇంత మంచి వాసన వస్తుందని మనం ఏంటంటే ఆశ్చర్యపోతూ ఉంటాం. అప్పుడు కూడా ఏంటంటే గమనించుకోండి, మన ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటారు, కానీ మన కంటికి కనిపించరనమాట. కాబట్టి లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందన్నా, లేదంటే ఇతర దేవతలు మనం ఇష్టపడేవారు కూడా మన ఇంటికి వస్తున్నారంటే ఇలాంటి సిమ్టమ్స్ అనేవి ఖచ్చితంగా మీ ఇళ్ళల్లో ఉంటాయి, గమనించుకోండి. ఇక ఆ తర్వాత పంచమి కాబట్టి ఇలాంటి పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి స్వయంగా మన ఇంటికి వచ్చి మనకు కావలసినంత సంపద మన సొంతం చేస్తుంది, మనకు కావలసినంత అంటే ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్యని మీరు తీర్చేసుకోవాలన్నా, ధనానికి సంబంధించిన సమస్య నుంచి మీరు బయటపడాలన్నా సరే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం రాత్రి అన్నం తిన్న తర్వాత చేస్తే రాత్రికి రాత్రి కోట్లు వచ్చి పడతాయి, కోటీశ్వరుల్లాగా మారిపోతారు, మీకు ఉండే కష్టాలు పోతాయి, ధనం ప్రవాహంలాగా రావటానికి అవకాశం ఉంటుంది, డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోవటానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుక రాత్రికి అన్నం తిన్న తర్వాత రాక్ సాల్ట్ అంటాం కదండి, అంటే గల్లులుప్పు, ఆ ఉప్పుని తీసుకోండి, ఒక గుప్పెడంత తీసుకోండి. ఆడవాళ్ళు ఇంట్లో స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే కనుక ఒక గుప్పెడు ఉప్పుని తీసుకోండి. తీసేసుకుని చక్కగా ఏంటంటే ఒక బౌల్లో వేసుకోండి, ఏ బౌలైనా పర్వాలేదండి, అలా తీసేసుకోండి. ప్లాస్టిక్ది మాత్రం వాడకండి, మిగతావి ఏవి వాడినా పర్వాలేదనమాట. అలా తీసుకున్న బౌల్లో ఏంటంటే కనుక చక్కగా గుప్పెడంత ఉప్పుని పోసేసి 21 రూపాయి కానీ 11 రూపాయలు కానీ పెట్టేసి ఆ బౌల్ని ఏంటంటే కనుక మీ పూజ గదిలో పెట్టుకుని మీరు ఇక నిద్రించండి. ఇలా పడుకొని ఉదయం లేస్తారు కదా, లేచిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఆ 21 రూపాయలు కావచ్చు, 11 రూపాయలు కావచ్చు, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎంతనైనా పెట్టుకోవచ్చు. ఇంతే పెట్టాలని రూల్ ఏమీ లేదు. 51 రూపాయలు, 116, 216, లేకపోతే 11 రూపాయలు, 9 రూపాయలు, 21 రూపాయి ఇలా పెట్టుకోవచ్చు. ఇలా మన ఇష్టాన్ని బట్టి మనం పెట్టుకున్న డబ్బుని ఏంటంటే రాత్రంతా కూడా ఆ ఉప్పులో పెట్టేసి పూజ గదిలో పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే సంపాదన పెరగటానికి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి, అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి పంచమి తిథి రోజున ఇలాంటి పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం కూడా రావటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఇలాంటి అంటే తిథివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు రాత్రి సమయాలలో ఈ పరిహారం చేస్తే అంతకు అంత మనకు ఫలితం వస్తుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత తెల్లారి లేచిన తర్వాత ఆ డబ్బుని తీసేసుకుని మన దగ్గర పెట్టుకొని ఆ ఉప్పుని ఏంటంటే కనుకనండి మనము చక్కగా అంటే నీళ్ళల్లో కలిపేసి ఏదైనా సరే చెట్టు మొదట్లో ఆ ఉప్పుని పడేయాలి. ఎందుకంటే డబ్బు మీద ఏదైతే తెలియని చెడు శక్తి ఉంటుందో ఆ చెడు శక్తి అంతా కూడా ఆ ఉప్పు తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్న ఉప్పుని మళ్ళీ మనం వాడుకోకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ ఉప్పు ఎక్కడైనా సరే బయట ఏదైనా చెట్టు మొదట్లో కూడా పోయొచ్చు. కానీ మన ఇంటికి దగ్గరలో అంటే మన ఇంటి బయట కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, మనం అంటే పోసుకోకూడదు, కొంచెం దూరంగా పోసేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. దాన్ని చూసి మీరైతే స్వయంగా ఆశ్చర్యపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే మీరు తప్పకుండా ఆచరించండి. ఈ యొక్క పరిహారం ఏంటంటే కనుకనండి మీకు ఎంతలాగా అంటే మంచి చేస్తుందంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పనిసరిగా ప్రయత్నించి చూడండి, చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇదే రోజు చేసుకునే పరిహారం, ఇది కూడా ఉప్పుకు సంబంధించిన పరిహారమే అనమాట. కాబట్టి ఇలా చేయండి. మనం ముందు చెప్పాం కదా, మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నట్టయితే మంచి వాసన వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే అగరబత్తుల వాసన వస్తుంది. అలానే కాకుండా మన పటాలు కొంచెం పక్కకి జరుగుంటాయని మనం చెప్పాం కదా. కాబట్టి ఏంటంటే మరి దేవతలు తిరిగితే ఇలాంటివి అంటే సిమ్టమ్స్ మనకు కనిపిస్తాయి కదా. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఒకవేళ మా ఇంట్లోకి దేవతలు రావటం లేదు, మా ఇంట్లో దేవుడి అనుగ్రహం లేదంటే మాకు ఎలా తెలుస్తుందండి అని మీరు అనుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో దేవతల అనుగ్రహం లేదనుకుంటే కనుక మన ఇంట్లో అంటే చెడు వాసన వస్తుంది. ఎక్కువగా మన ఇంట్లో చెడు వాసన వస్తుంది. మనం ఇంటిని ఎంత శుభ్రం చేసినా సరేనండి చెడు వాసన వస్తూనే ఉంటుందన్నమాట. అది సింక్ దగ్గర నుంచి కావచ్చు, ఇంకా దేని నుంచైనా సరే పదే పదే చెడు వాసన వస్తుంది. ఇంట్లో పదే పదే ఏంటంటే మనకు ఏడుపులు అంటే ఎక్కువగా పిల్లలు ఏడవటం కానీ మనం ఏడవటం కానీ ఇలాంటివి జరుగుతాయి. ఇలాంటివి కనుక మీ ఇంట్లో పదే పదే జరుగుతున్నాయి, ఇవే రిపీట్ రిపీట్ అవుతున్నాయి అంటే కనుక మీ ఇంట్లో ఖచ్చితంగా చెడుందని మీరు అంచనా వేసుకోండి. ఆ చెడుని పోగొట్టుకోవటానికి ఇప్పుడు ఈ ఉప్పు పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. చెడు వాసనని పోగొట్టుకోవటానికి అలానే కాకుండా ఏంటంటే ఆ చెడు ఏంటంటే కనుక నెగిటివ్కి సాంకేతం అనమాట. అంటే ఏదైనా మనకు తెలియని కారాత్మక శక్తి మన ఇంట్లో ఉందంటే ఆ చెడు వాసన అనేది రావటం జరుగుతుంది పదే పదే. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో పిల్లలు కావచ్చు, మనం కావచ్చు, తెలియకుండానే మనం ఏడ్చేస్తూ ఉంటాం. ఆ ఏడుపు ఏంటంటే కనుక చెడుకే కారణం. అంటే పిల్లలంటే నార్మల్గా ఏడుస్తుంటారు, కానీ పదే పదే అదే ఇంకా ఏడుస్తున్నారు, ఆ మనం కూడా ఏడుస్తున్నాము ఏ కారణం లేకుండా కూడా అనుకుంటే గనక అది చెడుకు సాంకేతం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి అలా మీరు గమనించుకొని గుర్తుపెట్టుకుని మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఒక గాజు గ్లాస్ని తీసుకోండి, లేదంటే నార్మల్గా మన ఇంట్లో ఉండే స్టీల్ గ్లాస్నైనా సరే తీసుకోవచ్చు. తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక ఒక స్పూన్ అంత ఉప్పు, అలానే కాకుండా ఒక అర స్పూన్ అంత కుంకుమ, అలానే వచ్చేసి అందులో ఏంటంటే కనుక మీ దగ్గర ఉంటే ఒక జీడిగింజ అది వేయండి. వేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఇదంతా కూడా ఏంటంటే మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, అంటే మీ ఇంటి ప్రధాన ద్వారము, ఆ యొక్క గుమ్మం దగ్గర ఇంట్లో నుంచి అంటే ఒక మూలలో పెట్టుకోండి. పెట్టేసుకొని రాత్రంతా కూడా వదిలేసి అలాగే నిద్రించండి. ఆ గ్లాసుని పట్టుకొని మీకు వీలుంటే ఇల్లంతా కూడా తిరగండి. ఒకవేళ లేదండి అనుకుంటే మాత్రం మీరు ఇలా నీళ్ళల్లో ఉప్పుని అంటే ఒక స్పూన్ అంత ఉప్పు, అలానే కాకుండా ఏంటంటే అర స్పూన్ అంతా కుంకుమ, ఆ తర్వాత ఒక్క జీడిగింజ ఆ నీళ్ళల్లోనే వేసేయాలి. వేసేసిన తర్వాత గుమ్మం దగ్గర పెట్టేసి పడుకోవాలి. అలా పడుకొని ఉదయం లేచిన తర్వాత ఆ జీడిగింజ, ఆ ఉప్పు, అలాగే ఆ యొక్క కుంకుమని తీసుకెళ్లి దూరంగా కొంచెం పడేస్తే సరిపోతుంది. ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పడేసుకోకండి. ఇలా మీరేంటంటే కనుక 1కి 2 శుక్రవారాలు కనుక మీరు ఇలా ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ పరిహారం చాలా శక్తివంతమైనది. చాలా మంది కూడా శుక్రవారం పూట ఈ పరిహారం ఎక్కువగా చేస్తారని కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఒక్కసారి ఈ పరిహారం అయితే చెయ్యండి, ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక మీరైతే చూసి ఆశ్చర్యపోతారు, అంత బాగుంటుంది. ఒక్కసారికే సగానికి సగం ఫలితం అనేది మీరు చూడగలుగుతారు, సగానికి సగం ఫలితం అనేది మీరు పొందగలుగుతారనమాట.
అంత మంచి రిజల్ట్ని అయితే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకుని ఫలితం అనేది పొందండి. శుక్రవారం ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చెయ్యండి. తిదివార నక్షత్రం బాగుంటే పరిహారం చేస్తే తప్పకుండా అమ్మవారు అనుగ్రహించి కావలసినంత సంపద మన సొంతం చేస్తుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని మనకి ఇస్తుంది. అలానే కాకుండా మనం బాగుండేలాగా కూడా మనకు సిద్ధింపబడేలాగా కూడా చేస్తుందన్నమాట. ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి, బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి, చాలా అద్భుతాలను అంటే సృష్టిస్తాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని చక్కగా ఫలితం అనేది పొందండి. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి చాలామంది కూడా చేసి ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనం కూడా అంటే ఆచరించటం వల్ల మన ఇంట్లో ఉండే అంటే సమస్య ఉంటుంది కదా, ఆ సమస్యలను తొలగించుకోవటానికి ఉపయోగపడే పరిహారాలు అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి, పూర్వీకులు ఆచరించినవి, పూర్వీకులు ఫలితాలను పొందిన పరిహారాలు. కాబట్టి వీటిని చేయటం వల్ల అయితే మనకు అంటే 100% ఫలితాలను అయితే మనం చూడగలుగుతామన్నమాట. కావున ఈ విధంగా శుక్రవారం పంచమి తిథి చాలా చక్కగా ఉంది. కాబట్టి ఎవరైతే లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, మా ఇంట్లో తిష్ట వేయాలి అనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళకైతే ఈ రెండు పరిహారాలు కూడా బాగా చక్కగా ఉపయోగపడతాయి. ఎందుకంటేనండి గుర్తుపెట్టుకోండి, అంటే ముందు మనం చెప్పాం కదా డబ్బుకు సంబంధించిన సమస్య, అది తప్పనిసరిగా మీకు మంచి అంటే చేకూర్చడానికి ఉపయోగపడే పరిహారం, ధనాన్ని పెంచుకోవటానికి ఉపయోగపడే పరిహారము. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక మీ ఇంట్లో ఉండే చెడుని తొలగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం. శుక్రవారం చేయటం వల్ల ఏంటంటే అద్భుతం జరుగుతుందన్నమాట. ఆ రాత్రికి రాత్రి మీరైతే ఒక అద్భుతాన్ని చూస్తారు, అద్భుతాలను చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే ఒక్క రోజులోనే ఒక్క రాత్రిలోనే ఆ చెడుని తొలగించుకోవటానికి కూడా చక్కగా పనిచేసే పరిహారాలు. కాబట్టి ఈ విధంగా చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారాలన్నీ కూడా చక్కగా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. దీంట్లో పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు కదండి, అన్నీ మన ఇంట్లో ఉండేటివే కాబట్టి మన ఇంట్లో ఉండే వాటితోనే మనం చేస్తున్నాము. మీరు అనుకోవచ్చు మరి మా దగ్గర ఒకవేళ జీడిగింజ లేకుంటే ఏం చేయాలండి అంటే కనుక జీడిగింజ ఉంటే వేసుకోండి, ఒకవేళ లేదంటే ఇప్పుడు ఈ శుక్రవారం చేస్తారు కదా, మళ్ళీ శుక్రవారం చేసినప్పుడు అప్పుడు ఒకవేళ చేస్తే అప్పుడు మళ్ళీ జీడిగింజ వేసుకోండి. ఒకవేళ ఇప్పుడుంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, లేకపోతే మాత్రం మళ్ళీ ఒకవేళ శుక్రవారం ఈ పరిహారం బాగుందని ఒకవేళ మీరు చేస్తే అప్పుడు ఖచ్చితంగా జీడిగింజని వేసుకోండి. కానీ జీడిగింజలు మన ఇంట్లో ఉంటే చాలా మంచిదండి, ఎందుకంటే దిష్టి తీయడానికి జీడిగింజలు ది బెస్ట్గా పనిచేస్తాయి. కాబట్టి జీడిగింజల్ని కూడా మీ ఇంట్లో పెట్టుకుంటూ ఉండండి. అలా పెట్టుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. ఈ పరిహారాలు కూడా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహాన్ని కూడా చక్కగా సంపూర్ణంగా పొందండి.